గత వైసీపీ గవర్నమెంట్ ఉన్నటువంటి సందర్భంలో వైసీపీకి సంబంధించిన సింపథైజర్స్ కానీ వైసీపీ శాసనసభ్యులు కూడా ఎలాంటి పరుషమైనటువంటి మాటలు మాట్లాడారనేది ఆంధ్ర రాష్ట్రం మొత్తం చూసింది. సో వాళ్ళల్లో కొంతమంది గుబ్స గుబుసాకరంగా మాట్లాడినటువంటి వ్యక్తులు ఉన్నారు, ఒక వ్యక్తులను టార్గెట్ చేసి మాట్లాడిన వ్యక్తులు ఉన్నారు. అదే సందర్భంలో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షం, ఒక అసెంబ్లీలో నరికి పాతేస్తా నాకో డాష్ అన్నప్పుడు ఎలా పోయింది? జగన్మోహన్ రెడ్డి అప్పుడు రివ రియాక్ట్ అవ్వాలిగా. ఎందుకు చెప్తున్నానంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు గతంలో కూడా మనం తప్పులు చేసి ఉంటాం. ఆ తప్పుల పర్యవసానమే పంతొమ్మిది ఇరవై నాలుగులో అధికారం కోల్పోయారు. మళ్ళా అదే తప్పులు వైసీపీ వాళ్ళు చేశారు కాబట్టి ఇరవై నాలుగులో మీకు అధికారం ఇచ్చారు. అధికారాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు. కాబట్టి మార్పులు అనేవి ఉంటాయి. ఇప్పుడు కన్నా మీరు హుందాగా మారండి.